అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి కృష్ణా జిల్లా విజయవాడ నుంచి బ్రదర్ రోహిత్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ quality అలాగే భీమవరం rechuvatam చేసి సంబంధించిన పది కోడి పిల్లలని అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ పది కోడి పిల్లలకు వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులో వచ్చేటప్పటికి సుమారు మూడు నెలల ఇరవై రోజులుగా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. వీటి యొక్క వయసులో వచ్చేటప్పటికి మూడు నెలల ఇరవై రోజులుగా ఉంటాయని చెప్పి చెప్తున్నారు. అలాగే ఈ పది కోడి పిల్లలో ఆరు నుంచి ఏడైతే పుంజులుగా అవుతాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. మిగిలినవన్నీ కూడా పెట్టలుగా ఉంటాయని చెప్తున్నారు. అలాగే ఈ కోడి పిల్లల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే ఒక్కొక్క కోడిపిల్ల యొక్క ధర పద్నాలుగు వందల రూపాయలుగా చెప్తున్నారండి. ఒక్కొక్క కోడిపిల్ల యొక్క ధర పద్నాలుగు వందల రూపాయలుగా చెప్తున్నారు. బల్క్గా తీసుకున్నా కూడా ఇదే కాస్ట్ ఉంటుందని చెప్తున్నారు, ఫిక్స్డ్ కాస్ట్గా చెప్తున్నారండి. వీటి యొక్క బ్రీడర్ ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే ఈ వీడియో చివరిలో అయితే అటాచ్ చేశానండి. దయచేసి వీడియో చివరి వరకు చూస్తే వీటి యొక్క ఫాదర్ అండ్ మదర్స్ వీడియో కూడా మీరు చూసుకోవచ్చు. దయచేసి ఈ పది కోడి పిల్లలు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకొని రేటు మాట్లాడుకుని తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి రోహిత్ గారు అండి. అడ్రస్ వచ్చేటప్పటికి విజయవాడ. ఈ పిల్లల యొక్క బ్రీడర్స్ అయితే నేను ఈ వీడియో చివరిలో అయితే ఇచ్చానండి. దయచేసి ఈ బ్రీడర్ని క్లియర్గా చూసుకొని పిల్లల్ని కూడా క్లియర్గా చూసుకొని నచ్చి ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందామన్న ఉద్దేశం ఉన్న వాళ్ళే కాల్ చేయండి. దయచేసి టైంపాస్ చేద్దాం అనుకున్న వాళ్ళు కాల్ చేయొద్దని చెప్పారండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే కాల్ చేయని చెప్పారు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా పాసిబుల్ అయిన ఏరియాకి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. quality ఉన్నప్పుడు రేటు కూడా అలాగే ఉంటుందండి. మీరు quality చూసి కూడా సగానికి సగం రేట్లు అడుగుతున్నారని చెప్పి మనకి ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చారండి. దయచేసి quality ని బట్టి రేట్ అడగనండి, దయచేసి గమనించగలరు.